క్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న సంఘానికి, మరి తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు శోధనలపై అత్యధికమైన విజయాన్ని మనకి దేవుడు అనుగ్రహించాడు. 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 13 వచనం చదువుకున్నాం. ఇక్కడ యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. ఈ శోధనలపై విజయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడంటే, ఇక్కడ యేసు ప్రభు మనకి ప్రార్థన నేర్పిస్తున్నాడు, ప్రార్థన నేర్పిస్తున్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ప్రేయర్ నేర్పిస్తున్నాడు. ఇక్కడ దేవుని వాక్యం ధ్యానించుకుందాం. 6వ అధ్యాయం మత్తయి సువార్త 6:10 వచనం. కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్టు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించము. ఇక్కడ దేవుని వాక్యం ఏంటి సెలవిస్తుంది? శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించము. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, శోధనలోకి తేక దుష్టుని నుండి నన్ను తప్పించు ప్రభువా. ప్రార్థన ప్రతిరోజు మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకోవాలా. ఈరోజు శోధన వస్తుందంటే మన ప్రార్థన లేకే. శోధనలు వస్తున్నాయంటే ప్రార్థన జీవితము లేదు. మన ఆత్మీయ జీవితము మొట్టమొదటిగా ఫౌండేషన్ ప్రార్థన. ఈ ప్రార్థన జీవితం ఎప్పుడైతే ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి ఆయన కార్యాలు చేస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లోని ఎందుకు మనము ప్రార్థన చేయట్లేదంటే, లోకము లోక ఆశల మీద మనము మన దృష్టి ఉంచుతుంది. లోకములోని ఉన్న వాటిని మనము ఉన్నాం, లోకములో జీవిస్తున్నాం. ప్రార్థన అలాగే చేయగలుగుతాం? ఎప్పుడైతే యేసుక్రీస్తు యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో, ఆ ప్రార్థన ఎప్పుడైతే మన ప్రాణాత్మ శరీరాలు ఆయనకి శరీరముగా ఆయనకి ఎప్పుడైతే అర్పిస్తామో, సజీవ యాగముగా ఎప్పుడైతే అర్పిస్తామో, అప్పుడే పరిశుద్ధ ఆత్మదేవుడు మనలోకి వచ్చి ప్రార్థన చేయిస్తాడు. ఈరోజు మన జీవితంలోని శోధనలు వస్తున్నాయంటే, శోధన వచ్చిందంటే నీ ప్రార్థన జీవితం లేదు.
యేసుక్రీస్తు కూడా ఒక సందర్భం చెప్తున్నాడు. యేసు ప్రభు ఆ కల్వరిలో ఆ శిలువ ఎక్కే ముందు శిష్యులతో చెప్తున్నాడు, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయమన్నాడు. ఈరోజు మన జీవితాల్లో యేసు ప్రభు ప్రార్థన నేర్పించాడు. శోధనలో ప్రవేశించకుండా దుష్టు నుండి నన్ను తప్పించు ప్రభువా. ప్రతిరోజు ఈ నోటి నుంచి రావాల. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నన్ను, నా కుటుంబాన్ని నన్ను రక్షించు, నా పిల్లల్ని రక్షించు, నా కుటుంబాన్ని రక్షించు, నా పొరుగువారిని రక్షించు, నా స్నేహితులు బంధుమిత్రులందరినీ రక్షించు ప్రభువా. ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా నన్ను శోధనలోకి తేక దుష్టు నుండి నన్ను తప్పించు ప్రభువా అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో, దేవుడు ఆత్మ ద్వారా దేవుడు నింపినప్పుడు దేవుడే మన పక్షంగా ఉండి దేవుడు ప్రార్థన చేస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో నిన్ను ఫిల్టరింగ్ చేస్తాడు. మీరు ఒక ఎగ్జాంపుల్, మీకు టీ వడగట్టారా ఎప్పుడైనా? టీ చేసేటప్పుడు వడగొడతారా వడగొట్టరా? డైరెక్ట్ టీ వేసుకుంటారా? వడగొడతారు కదా. అలాగే మన జీవితము రూపాంతరంగా మార్చాలంటే, మన జీవితము ఆయన రూపములోకి మార్చాలంటే, మన జీవితము ఆయన పోలికలోకి మార్చాలంటే దేవుని ఆత్మ మనలోకి వచ్చినప్పుడు మనలో ఉన్న చెత్త అంతా క్లీనింగ్ చేస్తుంది. అందుకనే మన జీవితాల్లోని ఈ శక్తితోని ప్రతి క్రైస్తవుడు శక్తితోని లేడు. బలవంతంగా ఉంటే ఏ దుష్టుడు కూడా నీ జోలికి రాడు. బలవంతంగా ఉన్నావు అనుకో, ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కండబలముగా ఈ లోకానుసారంగా నువ్వు ఈ కండబలంగా నువ్వు ఉండొచ్చు, కానీ ఆయన చూస్తుంటే అరే కొట్టేస్తాడు రా అని నువ్వు శరీరానుసారంగా నువ్వు చూస్తున్నావు కానీ, కొట్టేస్తాడని చూస్తున్నావు కానీ ఆలోని దేవుని ఆత్మ లేదు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు, దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు శక్తితో, దేవుని ఆత్మతో, దేవుని శక్తితో ఎప్పుడైతే నింపబడతామో ఆ శక్తి నీలో నుండి ప్రభావం వెళ్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు శోధనలో ప్రవేశించకుండా దుష్టుణ్ణి తప్పించి ప్రభువా అని దేవుని ఆత్మ ద్వారా నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. ప్రార్థన చేయట్లేదంటే, శోధనలో పడుతున్నావంటే, నీ ఆత్మీయ జీవితము శోధనలు వస్తున్నాయంటే ప్రార్థన లేదు మన జీవితానికి. కష్టాలు వస్తున్నాయంటే ప్రార్థన లేదు.
వాక్యము ధ్యానము లేదు. దుష్టుడు ఏదైనా ఆలోచనలు వస్తుంటే మన దగ్గరికి, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, ఇవన్నీ దుష్టుడు ఆలోచనలు అన్నీ మన తలలోకి వస్తున్నాయి. ఎందుకు ఇప్పుడు, ఎందుకు ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది చెత్త చెత్త ప్రోగ్రాంలు పెడుతున్నారు, పనికిరాని ప్రోగ్రాలు. యవనస్తులు ఎంతోమంది పాడైపోతున్నారు. కారణం ఏంటంటే దుష్టుడైన సాతాను ఎలాగుందనంటే 4Gలు, 5Gలు, 10Gలు, ఇంటర్నెట్లు. ఒకప్పుడు ఇంటర్నెట్ లేవు, ఏమీ లేవు. అన్ని టెక్నాలజీగా మొత్తము లోకములో ఉన్నవన్నీ దీన్ని పెట్టేస్తున్నాడు. పెట్టించి యవనస్తుల్ని రెచ్చగొడుతున్నాడు, యవనస్తుల్ని పాడు చేస్తున్నాడు, హృదయాన్ని దోచుకొని. ఈరోజు మన జీవితాలు శోధనలు వస్తున్నాయంటే దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నింపబడతావో, దేవుని శక్తితో ఎప్పుడైతే నింపబడతావో, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఎన్ని 10Gలు వచ్చినా, ఎంత ఇంటర్నెట్లు వచ్చినా, ఏది వచ్చినా ఏది పనిచేయదు. కారణం ఏంటంటే మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసు క్రీస్తు మన జీవితంలో ఉన్నాడు. ఆయన గెలట్లేదంటే నీలో బలము లేదు, నీలో శక్తి లేదు, నీలోని ఏమీ లేదు. ఎందుకు ఓడిపోతున్నావు అంటే నీలో శక్తి ఉంటే దుష్టుడు నిన్ను ముట్టడానికి ఏ అధికారం ఉందా? నీలోకి రావడానికి ఉదాహరణకు ఒక ఎగ్జామ్ చెప్తాను మీకు. నువ్వు అవకాశం ఇస్తే ఆడు నీలో వెళ్తాడు. మన జీవితంలో మన చేతిలో ఉంది రిమోట్. ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. టీవీ ఉంది, రిమోట్ నీ చేతిలో ఉంది. ఈ రిమోట్ నీ చేతిలో, ఏ ఛానల్ నొక్కితే అదే ఛానల్ వస్తుంది. కరెక్టే కదా? మంచిగా ప్రోగ్రాంలు చూడాలనుకుంటే మంచివే చూసుకుంటావు, చెడ్డ ప్రోగ్రాలు చూస్తే చెడ్డదే వస్తుంది నీ హృదయంలో. జీవము నీ చేతిలో పెట్టాడు, మరణము నీ చేతిలో పెట్టాడు. మరి శోధనలు వస్తున్నాయంటే, బాధలు వస్తున్నాయంటే, కష్టాలు వస్తున్నాయంటే లోపము నీలోనే ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఫ్యాన్ తిరగట్లేదు, కారణం ఆ బ్యాటరీ కెపాసిటీ అయినా పోవచ్చు, వైండింగ్ అయినా పోవచ్చు. ఎక్కడ లోపం ఉందో అది మన జీవితాన్ని సరి చేసుకోవాలి మనం. ఆ లోపాన్ని దేవుడికి మనకి ఆ రిలేషన్ ఉండాలా. దేవుడికి మనకి ఆ సంబంధం కలిగి ఉన్నప్పుడు, దేవుని ఆత్మతో దేవుని శక్తితో నింపబడినప్పుడు వెంటనే దేవుడు తేటగా తెలియపరుస్తాడు. నువ్వు ఏ అడుగులేస్తున్నావో, పక్కదార వెళ్తున్నావా, మంచి దార వెళ్తున్నావా అని దేవుడు తేటగా దేవుని వాక్యముతో దేవుడు మాట్లాడతాడు.
ఈరోజు యూట్యూబ్ ఛానల్లో నేను మాట్లాడుతున్నానంటే, ఈరోజు నేను ఎలాగా మాట్లాడుతున్నానంటే దీని వెనకాతల 20 సంవత్సరాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని శక్తితో నింపుకున్నాను కాబట్టి ఈ బైబిల్ అంతా నర నరాల్లో జీర్ణించుకుపోయాను. చదివిందే చదివి, చదివిందే వాక్యము పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో ఆ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడి ఎక్కడ శోధన ఉంటుందో ఆ శోధన వాక్యము ద్వారా తిరిగి కొడతాను దుష్టుడికి. యేసుప్రభు వచ్చాడు, యేసుప్రభు దగ్గరికి కూడా శోధకుడు వచ్చాడు. నువ్వు దేవుని కుమారుడివే కదా అని అన్నాడు. ఆయన దేవుని కుమారుడే. దుష్టుడు ఏడు చెప్పాడు? 40 రోజులు ఉపవాసం ఉండి నువ్వు దేవుని కుమారుడివే కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా తయారు చేసుకుని నువ్వు తినచ్చు కదా అని దుష్టుడు చెప్పాడు. ఆ దెయ్యానికి తెలియదా? వాక్యం అంతా తెలుసు దెయ్యానికి, మనకి తెలియదు. కానీ దెయ్యానికి వాక్యము కూడా ఎక్కడ ఉందో రిఫరెన్స్ కూడా చెప్తాడు దెయ్యం. మీకు అర్థమవుతుందా? అప్పుడు ఏడు చెప్పాడంటే, పిచ్చోడా, ఎర్రోడా, ప్రభు ఏంటి మాట్లాడాడంటే, దేవుడి నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల నేను జీవిస్తున్నాను తప్ప రొట్టె వలన కాదు నేను జీవించేది. రివర్స్ట్ కొట్టాడు. శోధన వచ్చింది, ఆ శోధన నుంచి రివర్స్ట్ దుష్టుడికి కొట్టాడు. ఈరోజు దేవుని వాక్యముతో నువ్వు నింపబడావనుకో, ఏ బోధ అబద్ధ బోధ, ఏది కరెక్టో, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏ బోధ సత్యమో, ఏ బోధ అసత్యమో తేటగా పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు ఆయన. ఈరోజు మన జీవితాల్లోని ఏ ఆలోచనలు ఉన్నాయి? మన లోడింగ్ ఏటవుతుంది, మన మైనస్, మన హృదయం ఏటవుతుంది అంటే, శోధన వస్తుందంటే ఏదైనా శోధన వచ్చింది, నా ప్రభు నా ప్రార్థన ఆలకించట్లేదు, నా ప్రభు నా ప్రార్థన ఆలకించట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా, అసలు దేవుడు ఉన్నాడా? ఈ దెయ్యపు మాటలు. దేవుడే లేకపోతే నువ్వు జీవిస్తావా? దేవుడే లేకపోతే ఈ గాలి వస్తుందా? ఈ దేవుడే లేకపోతే ఈ సూర్యుడు వస్తాడా? దేవుడే లేకపోతే ఈ సృష్టి అంతా మనము జీవిస్తున్నామా? ఈ గాలి లేకపోతే నువ్వు జీవించగలుగుతావా? ఒకసారి గాలి లేకుండా ఉండండి, ఉక్కిరి బిక్కిరి అయిపోతాం.
ఈరోజు మనకి ఆరోగ్యము, ఆయుస్సు ఇంత మనకి అనుగ్రహిస్తుంటే ఎంతోమంది హాస్పిటల్లో ఉన్నారు. ఈరోజు మనకి మంచి ఆరోగ్యము, బలము, శక్తిని ఇస్తున్నాడంటే దాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఈ దినము, ఈ సెకండు, ఈ నిమిషము మనం జీవిస్తున్నామంటే దేవుడిచ్చిన ఉచితమైన కృప. రోడ్డుకి వెళ్తున్నావు, దాటుతున్నావు, ఎవడో వచ్చి కొట్టుకుని వెళ్ళిపోతాడు, లారీ ఎవడైనా కారు ఎవడో. ఈరోజు మనం జీవిస్తున్నామంటే దేవుడు ఇచ్చిన దేవదూతలు మన తోటి. ఇప్పుడు మనం అడుగు పెడుతున్నామా, మన సెక్యూరిటీ దేవదూతలు మనతో వస్తాయి, మీకు తెలియదు. మన ప్రార్థన చేస్తున్నాం, 24 గంటలు మనము పిల్లల్ని కాసుకొని ఉండలేము. ఏ సెకండ్లో ఏం జరుగుతుందో తెలియదు. ప్రభువా, నా పిల్లల్ని తండ్రి స్కూల్కి వెళ్తప్పుడు వస్తప్పుడు దేవదూతల కాపుదలు దయచే తండ్రి, నీ కృపలో నీ రెక్కల చాటున కాపాడు తండ్రి. మన ప్రార్థన చేయాల. మన ప్రార్థన చేసినప్పుడు దేవుడు కాపుదల పిల్లల మీదకి వస్తుంది. అపాయం వచ్చిందా, శోధన వచ్చిందా, దేవుడు శోధనించి మార్గము తప్పిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు బలహీనంగా ఉంటున్నాం? నువ్వు శరీర పరంగా నువ్వు బలవంతుడుగా ఉండొచ్చు, కానీ ఆత్మపరంగా నువ్వు బలహీనుడే. ఈరోజు ఈ ఆయుష్ ఇచ్చాడంటే ఒక్క సెకండ్లో దేవుడు, నువ్వు ఎంత బలము కండలు పెంచుకున్నా దేవుడు తీసుకోవాలనుకో ఒక్క సెకండ్లో మార్చేస్తాడు. మరణము వచ్చిందా ఒక్క సెకండ్లో తీసుకున్న ఆయన తీసుకోవాలనుకుంటే నువ్వు ఎంత కండలు పెంచినా, ఎంత దొండలు ఉంచినా, ఎంత సెక్యూరిటీ ఉంచినా, ఎంత డాక్టర్లు నువ్వు ఎంత మెయింటైన్ చేసినా, ఆయన ఇచ్చిన దానము, ఆయన ఇచ్చిన ఆయుష్, ఆయన ఇచ్చిన కృప లేకపోతే మనం బ్రతకలేము. ఈ ఆయుష్, ఈ ఆరోగ్యము నీ సొంత తెలివితేటలు ఇవ్వలే దేవుడు. ఒక దినము మనం చూస్తున్నామంటే దేవుడిచ్చిన ఉచితమైన కృప ద్వారే మనము బ్రతుకుతున్నాము. అది జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మన జీవితాల్లో శోధనలు వస్తున్నాయంటే దేవుని మీద నిందలేదు. మన లోపాలు ఎక్కడ ఉంటాయో ఆ లోపాన్ని సరి చేసుకో. సరి చేసుకున్నప్పుడు నీతిమంతుడికి నిందలు వచ్చినప్పుడు మనము ధన్యులము. హల్లెలూయా. ఈరోజు మన యేసు ప్రభు నీతిగా నువ్వు జీవించావు, నిందలు వచ్చాయా? ఏ పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు నిందలు వచ్చినప్పుడు నువ్వు ఏది పట్టించుకో.
నీతిగా ఆయన ప్రేమించే బిడ్డలకి, ఆయన ప్రేమించే బిడ్డలకి, నీతిగా జీవించే వారికి నిందలు వస్తాయి. యేసుప్రభు చెప్పాడమ్మా, యేసుప్రభుకి నిందలు వచ్చాయి, మనకు రావా? సర్వోన్నతుడైన దేవుడు ఆయన, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, రాజులకి రాజు, రాజులకి రాజు, మహోన్నతుడు, ఆశ్చర్యకరుడు. ఆయనకే నిందలు వచ్చినప్పుడు మనకు రావా? ఈరోజు ఆయనకే శోధనలు వచ్చినప్పుడు మనకు రావా? ఈరోజు మనకి శోధన వస్తుందంటే ఒక్క మాట చెప్తున్నా, ప్రార్థన జీవితము మన జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీలోకి ఎంటర్ అవుతాడో అప్పటి నుంచి క్రియ జరుగుతుంది. నువ్వు బాప్తీసం తీసుకున్న మాత్రాన, నేను 10 సంవత్సరాలు అవుతుంది బాప్తీసం తీసుకున్నా అంటే, తీసుకున్నా ఓకే, దేవుని చిత్తాన్ని నెరవేర్చావు, ఓకే మంచిదే. కానీ రెండో పని ఏం చేయాలా? దేవుని చిత్తాన్ని నెరవేర్చావు, యేసు యందు విశ్వాసం ఉంచావు, కరెక్టే, అది కరెక్ట్ పని. మూడో పని మనం ఏం చేయాలంటే, యేసుక్రీస్తుతో, నా ప్రభుతో, పరిశుద్ధాత్మ శక్తితో, అగ్నితో యేసు ప్రభు మనకి బాప్తిసం ఇవ్వాలి. అందుకే యోహాను భక్తుడు అంటాడు అక్కడ, ప్రభువా నేను నీటిలోని బాప్తిసం ఇస్తున్నా, నాకంటే వెనక వచ్చేవాడు శక్తిమంతుడు, నా వెనక వచ్చేవాడు శక్తిమంతుడు, ఆయన పాదాలు చెప్పులు మోయుటకు కూడా నేను పాత్రును కాను అని భక్తుడే, యోహాను భక్తుడే అన్నాడు. ఆయన చెప్పులు మోయుటకు నేను పాత్రును కానని యోహాను భక్తుడు ఎంత తగ్గించుకున్నాడు దేవుడి దగ్గర. ఆ తగ్గింపు ఉందా? ఆయన పరిశుద్ధాత్మలో అగ్నితో బాప్తీసము తీసుకున్నప్పుడు దేవుని ఆత్మ ద్వారా దేవుడే నిన్ను యేసు క్రీస్తే బాప్తీసం ఇవ్వాలా. ఈరోజు ఆ బాప్తీసం ఇవ్వాలంటే నువ్వు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని నీ ఒంటరిగా దేవుడితో, నీ తండ్రితో గడుపు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన వాగ్దానం ఏం చేశాడంటే, నా ఆత్మని మీరు పొందుకున్నది, నీ పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నింపబడతామో ఈ శోధనలు అన్నిటిలో నుంచి విజయం వస్తుంది. శోధన వచ్చిందా? రెడీ. శోధనలు వస్తున్నాయంటే లోపం మనలో ఉంది. కష్టాలు వస్తున్నాయంటే లోపం మనలో ఉంది.
నేను ఒకటి చెప్తున్నా, దేవుడు దృష్టిలో మనం ఉండాల, మనుషుల దృష్టిలో కాదు. మనుషుల దృష్టిలో మనుషులు అందరూ మోసం చేస్తారు, అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు. మనుషులు మన మీద నిందలేసినా పర్లేదు, నువ్వు దేవుని దృష్టిలో నువ్వు ఉండాలా. నోవా దేవుని దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఆ నోవా కుటుంబమే ఇప్పుడు ప్రపంచమంతా ఏర్పడింది. దేవుని దృష్టిలో ఆదాము అవ్వ చేసిన ఆ మొదటి ఆదాము అవ్వ అలా ఆ జనరేషన్ అంతా దేవుడు 40 దినాలు 40 రాత్రులు సంతాపం నొందాడు దేవుడు. ఎందుకు నేను చేశాను, నా పోలిక చెప్పున నేనే చేసుకున్నాను, ఎందుకు వీళ్ళు నా మాట ఆలకించట్లేదు? ఆకాశము ఈ సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది, కానీ నేను పుట్టించిన బిడ్డల్ని, నేను కన్న బిడ్డల్ని నా మాట ఆలకించట్లేదు. పిల్లలు నా బిడ్డలు ఆలకించట్లేదు. సంతాపము నొందాడు దేవుడు. చూసి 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 ఈ రోజైనా మారుతాడేమో, ఈ రోజైనా మారు మనసు వస్తుందేమో, ఈ రోజైనా నా బిడ్డలకి ఇంకా ఆయుష్ ఇద్దాం, ఈ రోజైనా మారు మనసు పొందుతాడేమో అని చూస్తున్నాడు దేవుడు. చూసి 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 ఇంక ఏంటో అనుకున్నాడు దేవుడు, ఇంకా వద్దురా బాబు, ఇంకా దేవుడు సంతాపం ఉండాడు. చేసిన తర్వాత ఆ ఆదాము అవ్వ నుంచి ఆ జనరేషన్లో ఒక్కడే దొరికాడు. ఎవరు? నోవా. నోవా దేవుని దృష్టిలో ఒకసారి చూద్దాం. ఆరో అధ్యాయం ఆది కాండం 8వ అధ్యాయం 6-8. ఆది కాండం 6-8.
అయితే నోవహు యెహోవా దృష్టి యందు
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయన.
కృప పొందిన వాడాయెను.
ఈరోజు మన జీవితాల్లోనే మీకు ఒక్క విషయం చెప్తా. యెహోవా దృష్టి యందు, దేవుని దృష్టి యందు, ఈరోజు నేను చెప్తున్నా, మనుషుల దృష్టి యందు కాదు, రాజుల దృష్టి యందు కాదు, అధికారుల దృష్టి యందు కాదు, నువ్వు దేవుని దృష్టి యందు కృప పొందుకోవాలి మనం. ఇక్కడ నోవా అయితే యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. ఈరోజు దేవుని దృష్టి యందు మనము యథార్థంగా జీవించాలా. దేవుని దృష్టి యందు ఒక్క విషయం చెప్తా, పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు నిన్ను ఫిల్టరింగ్ చేస్తాడు. ఫిల్టరింగ్ నీ పాపమంతా, పాప జీవితం అంతా. నేను ఒక విషయం చెప్తున్నా, ఒక్కోసారి అనిపిస్తుంది, అరే బాబోయ్ నేను రోజుకి 20 సిగరెట్లు తాగేవాడిని, నేనే మానేనా ఒక్కోసారి అనిపిస్తుంది. రోజుకి మందు తాగేవాడిని నేనైనా మారేనా అని ఒక్కోసారి అనిపిస్తుంది నాకే. నేనేం చేశాను? మీలాంటి వ్యక్తిని నేను కూడా. నేను విద్యావంతుని కాదు, జ్ఞానవంతుని కాదు, పనికిరాని వాడిని నేను. నేనేం చేశాను? ప్రభువా, నా ప్రాణాత్మ శరీరాలు నీకు సమర్పిస్తున్నాను ప్రభువా, నా ప్రాణాత్మ శరీరం నీకే సమర్పిస్తున్నాను ప్రభువా, నా శరీరము సజీవ యాగముగా నా ప్రభువుకి సమర్పించుకున్నాను. సజీవ యాగముగా నా ప్రభువుకి సమర్పించుకున్నాను. ఇంకా నేను కాదు, ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను దిన దినము రూపాంతరంగా మార్చేస్తాడు దేవుడు. ఇది పొందుకోవట్లే. ఈ పిట్టకథలు సొట్టకథలు చెప్తుంటారు, మోటివేషన్ వద్దు, ఈ పిట్టకథలు వద్దు. యేసు క్రీస్తు నీ జీవితంలోకి రావాలా? యేసు క్రీస్తు నీలోకి వచ్చినప్పుడే అప్పుడే మారు మనసు వచ్చింది. అప్పుడే నీ జీవితము నూతన సృష్టిగా మార్చేస్తాడు దేవుడు. నువ్వు బయట ఉన్నంత వరకు నీ దుష్టుడు నిన్ను వాడుకుంటాడు. ఎప్పుడు క్రీస్తులోకి వస్తావో అప్పుడు నూతన సృష్టి. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఎవరు ఉన్నావు? ఎవరిలో ఉన్నావు నువ్వు? క్వశ్చన్. దుష్టుడిలో ఉన్నావా, లోకంలో ఉన్నావా, దేవుడిలో ఉన్నావా?
నీ మనస్సాక్షి చెప్తుంది. నీలో ఒక మనస్సాక్షి ఉంది కదా, నీ మనస్సాక్షి చెప్తుంది నువ్వు ఎలాగ జీవిస్తున్నావని. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ యూట్యూబ్లోని వచ్చేవన్నీ దుష్టుడు కార్యాలు ఎలాగున్నాయంటే, టెక్నాలజీ పెరుగుతుంది కానీ, జ్ఞానం పెరుగుతుంది కానీ, పాపము దానికని విస్తరిస్తుంది. దేవుడు నియమించిన నియమము, ఆదాము అవ్వ ఎందుకు స్త్రీ పురుషుల్ని ఎందుకు చేశాడు? ఒంటరిగా ఉండకూడదని దేవుడికి తెలుసు. ఒంటరిగా ఉంటే శోధన వస్తుంది, దేవుడికి తెలుసు. దేవుడే భార్యాభర్తలు జతపరిచాడు. మీరు గమనించాల, ఈ శోధన మనకు వచ్చిందంటే దేవుడే భార్యాభర్తలని దేవుడే వివాహం అన్ని విషయములు ఘనమైనదని దేవుడే నియమించాడు. వివాహము అన్ని విషయములో ఘనమైనదని దేవుడే నియమించాడు. ఈ వివాహము, ఈ బంధము, ఈ నాలుగు గోడలు జరిగే ఈ సంఘటన, ఈ బంధాన్ని వీడియోలో చూపించి, మీరు గమనించారా? వీడియో తీసి స్త్రీ పురుషుల కలయికల వీడియో తీసి యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఈ చెత్త చెత్త ప్రోగ్రాలు పెట్టి ఈ మధ్యకాలంలోని వ్యభిచారం, ఈ మధ్యకాలంలోని ఎంతోమంది పాడు జీవితాలు చేసుకుంటే యవనస్తులు ముఖ్య కారణము, యవనస్తులు పాడైపోతున్నారు. టెక్నాలజీ పెరిగింది, 99% ఈ టెక్నాలజీ చెత్తే చెత్తే చూపిస్తున్నాడు. నేను ఒకటి చూపిస్తే, నేను ఒకటి ఇలాగ సెల్ ఫోన్ చేస్తుంటే చెత్త కనిపిస్తుంది. నువ్వు ఏది నొక్కితే, ఏది నువ్వు చూస్తే నీ దేహముతో అదే చేస్తున్నావు. ఈరోజు మన జీవితాలు దేవుడు ఆ భార్య భర్తలు ఆ సంబంధము, ఆ నాలుగు గోడలు ఆ సంబంధము లోకానికి చూపించి, దుష్టుడు చూపించి ప్రజల్ని శోధనలో పడేసి పాపము చేయిస్తున్నాడు. ఆడు శోధన వస్తుందంటే రెచ్చగొట్టే వీడియోలు, మనుషులను రెచ్చగొట్టే వీడియోలు చూపించి దుష్టుడు పక్కదారి పట్టిస్తున్నాడు.
శోధన వస్తుంది. శోధన అంటే నీ కన్నే నీ దేహానికి ఆలయము. ఈ కన్ను తేటగా చూస్తే ఈ దేహమంతా తేటగా కనిపిస్తుంది, వెలుగుమయం ఉంటుంది. ఈ కన్ను చెడ్డగా చూస్తే ఈ కన్ను చీకటిగా ఉంటుంది. ఈ భార్యాభర్తల సంబంధము, ఈ నాలుగు గోడలు జరిగే సంబంధము, ఇది ఈ వీడియో తీసి పబ్లిక్లో పెడితే యవనస్తులు ఊరుకుంటారా? చూడండి, శోధన వస్తుందా రాదా? పాపము విస్తరిస్తుంది, కృప కూడా అంతకంటే విస్తరిస్తుంది. ఆమేన్. ఎక్కడ పాపము ఉంటుందో అక్కడ దేవుని కృప అధికముగా ఉంటది అనే దేవుడి.